నమస్తే, I'm Srinivas Gundoju. 1990s దశకం తర్వాత వచ్చిన జనరేషన్స్ అన్ని తల్లిదండ్రులు అందరూ వాళ్ళ పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా బ్రతుకుతున్నారు. దానికోసం అప్పుల పాలై ప్రాణాలను సైతం వదిలేస్తున్నారు. భారతదేశంలో విద్య కోసం ఒక తల్లిదండ్రులు చనిపోవాల్సిన, అప్పుల పాలు కావాల్సిన దుర్మార్గ స్థితి ఎందుకు దాపురించింది? ఇక ముందు కూడా ఎందుకు కొనసాగుతోంది? ఈ విషయం గురించి మనం ఆలోచిద్దాం. దేశంలోని ప్రతి పౌరునికి ఉచిత నాణ్యమైన విద్య అందించడం పాలకుల బాధ్యత. ఇది రాజ్యాంగం కల్పించిన చట్టంలో కూడా ఉంది. కానీ ఇండియాలో నాణ్యమైన చదువుని డబ్బులు పోసి లక్షలు కుమ్మరించి కొనుక్కోవాల్సిన పరిస్థితి దాపురించింది. ఎందుకు ఈ పరిస్థితి ఇంకా కొనసాగుతుంది? పాలకులు సంక్షేమ పథకాలపై పెట్టిన ఇంట్రెస్ట్ ని కనీసం ఉచిత విద్యను, నాణ్యమైన విద్యను అందించడంలో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ప్రైవేటు పాఠశాలల ఫీజుల దందాను ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? ప్రైవేటు విద్యా సంస్థల దోపిడీని అడ్డుకోవడానికి ప్రభుత్వం దగ్గర జీవోలు, నిబంధనలు లేవా? ఉన్నాయి, కానీ అవి అమలు కాని పరిస్థితిలో ఉన్నాయి. ఎందుకు అమలు కావట్లేదు అనేది ప్రస్తుత పాలకులు ఆలోచించాల్సిన విషయం. ప్రైవేటు విద్యా సంస్థల ఫీజుల దోపిడీని నియంత్రించడానికి 1980 దశకంలోనే జీవోలు విడుదలయ్యాయి. అయితే ఆ జీవోలు విడుదలైనప్పటికీ అమలు నోచుకోక ఆ దోపిడీ కొనసాగుతూ వచ్చింది. 1982లో ఉమ్మడి రాష్ట్రంలో క్యాపిటేషన్ యాక్ట్ అనేది వచ్చింది. 1983లో కూడా క్యాపిటేషన్ ఫీజు యాక్ట్ మళ్లీ పునరుద్ధరించబడింది. ఇక 1987లో జీవో నెంబర్ 246 విడుదలైంది. ఈ జీవో ప్రకారం ప్రైవేట్ విద్యా సంస్థలు ఫీజులు పెంచుకోవాలంటే parents committee, teachers committee approval compulsory అనేసి నిబంధనలు జారీ చేసింది. అయినప్పటికీ ఆ జీవోని పట్టించుకున్న పాపాన పోలేదు ప్రైవేట్ విద్యా సంస్థలు. అలాగే ఆ ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకున్న పాపాన పోలేదు అప్పటి పాలకులు. ఇక 1994లో జీవో నెంబర్ 1 విడుదలైంది. ఈ జీవో నెంబర్ 1 ప్రకారం ఏదేని ప్రైవేటు పాఠశాలలో 5% మాత్రమే ఇన్కమ్ ని పాఠశాల యాజమాన్యం పొందడానికి అవకాశం ఉంది. అలాగే వచ్చిన ఇన్కమ్ లో పాఠశాలకు వచ్చిన ఇన్కమ్ లో 50% బోధనా సిబ్బందికి జీతభత్యాలు ఇవ్వడానికి వినియోగించాలని నిబంధనలు ఉన్నాయి. అలాగే 15% మౌలిక వసతులు కల్పించడానికి, పాఠశాలకు మౌలిక వసతులు కల్పించడానికి 15% బోధనేతర సిబ్బందికి జీతభత్యాలు అందించడం కోసం వినియోగించాలని స్పష్టంగా తెలిపింది. జీవో నెంబర్ 1 ని అప్పటి పాఠశాలలు, ఇప్పటి పాఠశాలలు, ఇక ముందుండే పాఠశాలలు కూడా ఎట్టి పరిస్థితులలో ఫాలో కావట్లేదనే చెప్పవచ్చు. ఫాలో కాని పాఠశాలలపై ప్రభుత్వం కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా లేవు. ఇక రాజ్యాంగంలోని విద్యా హక్కు చట్టం ఏదేని ప్రైవేట్ పాఠశాలలో 25% పేదలకు ఉచిత విద్యను అందించాలని నిబంధనలు ఉన్నాయి. ఆ రాజ్యాంగ నిబంధనలను కూడా ప్రైవేట్ పాఠశాలలు ఫాలో కావట్లేదని చెప్పొచ్చు. 2009లో lav Agarwal కమిటీని వేసింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కమిటీ ప్రభుత్వానికి స్పష్టమైన సూచనలు చేసింది. ఏదేని పాఠశాల టెక్నో ఇంకా స్మార్ట్ క్లాసెస్ ఇలాంటి పేర్లను పెట్టుకోవద్దు, ఇలాంటి పేర్లతో తల్లిదండ్రులను మోసం చేయొద్దు అనేసి సూచనలు ప్రభుత్వానికి సూచించింది. ఎంత అర్బన్ ఏరియా అయినప్పటికీ, ఎంత పెద్ద పట్టణం అయినప్పటికీ, ఎంత పెద్ద మెట్రో సిటీ అయినప్పటికీ ఆ సిటీలో 10వ తరగతికి అత్యధికంగా 30,000 కంటే అధికంగా ఫీజు తీసుకోవద్దనేసి lav Agarwal committee సూచించింది. అలాగే రూరల్ ఏరియాల్లో, మారుమూల పల్లెల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, రూరల్ ఏరియాల్లో 10వ తరగతికి 15,000కు మించి ఫీజు తీసుకోవద్దని lav Agarwal committee ప్రభుత్వానికి సూచించింది. ఈ నిబంధనలు అమలు చేయడానికి అప్పటి ప్రభుత్వం జియో నెంబర్ 91 రిలీజ్ చేసింది. కానీ ఆ జియో నెంబర్ 91 అంతకుముందు వచ్చిన జియో నెంబర్ 1 రాజ్యాంగంలో ఉన్న విద్యా హక్కు చట్టం ఏది ప్రైవేటు విద్యా సంస్థలు పాటించడం లేదనేది స్పష్టంగా తెలిసిపోతుంది. అయితే జియో నెంబర్ 91 ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు హైకోర్టులో సవాల్ చేసినప్పటికీ వారికి చుక్కెదురైంది. అయినప్పటికీ వారు మొండిపట్టుతో రాష్ట్ర ప్రభుత్వాలకు దొరకకుండా సిబిఎస్ఈ సిలబస్ అంటూ కేంద్రం పరిధిలో ఉన్నామంటూ రాష్ట్ర నిబంధనలు, రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలు మాకు వర్తించవన్నట్టు గేమ్ ప్లే చేసి ఇప్పటికీ తల్లిదండ్రుల జేబులను లూటీ చేస్తున్నాయి ప్రైవేటు విద్యా సంస్థలు. ప్రైవేటు విద్యా సంస్థల దోపిడీ నుంచి ప్రభుత్వాలు ఇప్పటికైనా మేల్కొని సామాన్య మధ్యతరగతి తల్లిదండ్రులకు నాణ్యమైన విద్యను అందించడానికి కృషి చేయాలి. ఒకవేళ ప్రభుత్వాలు ప్రైవేటు పాఠశాలల దందాను అడ్డుకోలేని పరిస్థితి ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించే విధంగా చర్యలు తీసుకుంటే కొంతలో కొంత సామాన్య మధ్యతరగతి తల్లిదండ్రులకు న్యాయం చేసినట్టుగా భావించవచ్చు. గత ప్రభుత్వాల వైఫల్యాలని అటుంచితే ప్రస్తుత ప్రభుత్వం అయినా సామాన్య మధ్యతరగతి తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకుని నాణ్యమైన విద్యని, నాణ్యమైన ఉచిత విద్యని అందిస్తుందని భావిద్దాం. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tuned to Nation Today. For more updates, please do subscribe Nation Today.